హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి మా ఊరి ప్రసన్నాంజనేయ స్వామి జయంతి వీడియో అన్నమాట. ఇదైతే జయంతి ముందు రోజు నైట్ పటం తీసుకురావడానికి వెళ్ళారు. సో తీసుకొచ్చేటప్పుడు అన్నమాట ఈ వీడియో అయితే.
ప్రసన్నాంజనేయ స్వామి వారికి, ప్రసన్నాంజనేయ స్వామి వారికి, ప్రసన్నాంజనేయ స్వామి వారికి.
నెక్స్ట్ అయితే ఇది జయంతి రోజు మార్నింగ్ వీడియో అన్నమాట. సుప్రభాత సేవ అయిపోగానే అభిషేకం చేశారు. అభిషేకం తర్వాత ఇది. తర్వాత అయితే సామూహిక లక్ష తమలపాకుల Aaku Pooja.
రథ ప్రభవే నమః, రక్షప్రభవే నమః, దుర్గాయ నమః. బాగా గట్టి శరీరమై వాళ్ళని నమస్కారం చేసుకోండి, రోగాలన్నీ పోయి చెప్పండి. దృఢాయ నమః, అష్టాంగయోగ ఫలపుక్షే నమః, సత్యసంధాయ నమః, కృష్ణాయ నమః, సజానస్థానలయాయ నమః, ప్రేతరావణక్షమాయ నమః, పంచాక్షరపరాయ నమః, పంచమాతృకాయ నమః, రంజనధ్వజాయ నమః, యోగిని బృందవంద్యాయ నమః, అమిత విగ్రహాయ నమః, బ్రహ్మచారిణే నమః, ఇంద్రియ రిపవే నమః, వృతదండాయ నమః, దశాత్మకాయ నమః, అప్రపంచాయ నమః, సదాచారాయ నమః, షోడశేవిదారకాయ నమః. ఎవరా నాయన పాపం వారి చేతులు కట్టేసినట్టే ఉంది. ఒక్క నిమిషం ఆగండి రా. వీటికి ఇద్దరు చికారు పెట్టేవాళ్ళు వెనక పాపం. ఆ పిల్ల చికారు చికారు అది అటు తిరుగుతుంది. వాళ్ళ పని. వృద్ధాయ నమః. ఎప్పుడు వాయించమంటారా, ఎప్పుడు కొడదామా అని ఏ కళ వారికి ఆ కళ రండి ఉండాలి. ఆనందం. ఒక్క నిమిషం, ఒక అరగంటలో మీకు బ్రహ్మ.
Aaku Pooja తర్వాత అయితే పటం తీసుకొస్తారు. పటం తీసుకొచ్చిన తర్వాత అయితే కళ్యాణం జరుగుతుంది. ఆంజనేయ స్వామికి సువర్చలమ్మకి కళ్యాణం. తర్వాత అయితే ఇలా ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది.
ఊరేగింపు వెళ్ళిపోగానే చెక్క భజన అయితే స్టార్ట్ అయింది. చెక్క భజన అయిపోగానే మ్యూజికల్ నైట్ కూడా.
మ్యూజికల్ నైట్ తో పాటు ప్యారలల్ గా చింతామణి నాటకం కూడా.
ఎల్ల వెడల అతన్ని సేవింపవల్లని పద్యమొక భావం మిత్రమా.
ఓహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యం చెప్పినాడు.
పాండిత్యం.
ఇప్పుడు అతను బ్రతికి ఉన్నచో పరదేశి పట్టెడు పంచదార నోట కూరకపోతున్నట్టయ్యా.
ఆ శ్రమనే అక్కర్లేదు.
ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించినా ఇక దాని నోరు మరి లేవు. మా ఇంటి ఎదుటి ఏ పాడి పంతులు మూడో పెళ్లి పెళ్ళామో కంటే కాసల పేరు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏదేదో తగిలించుకొని బురాటి బొమ్మలాగున గుమ్మములు నుంచున్నప్పుడల్లా పాడి గట్ట నాకు ఆ పిల్లను చూపి తనకు నేను దిగబోయి లేకపోతే నేను మాటలు, ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు. చెడు పద్యము నిజముగా నిజముగా.
నెక్స్ట్ డే అంటే ఆదివారం రోజు మార్నింగ్ అయితే హోమం జరిగింది, హనుమత్ మూలమంత్ర హోమం. అది అయిపోయిన తర్వాత కరతాళ భజన పోటీలు అయితే జరిగినాయి. అంటే మనకి భజన పోటీలు ఉంటాయి కదా, అవైతే జరిగాయి. తర్వాత సాయంత్రం పూట ఈ కోలాటం అయితే జరిగింది.
Tirunalla అంటేనే జైంట్ వీల్స్, షాపింగ్ ఇలా మొత్తం ఉంటాయి కదా. ఇంకా షాప్స్ అన్నీ అన్నమాట. అండ్ పానీపూరివి ఇలాగా మొత్తం స్టాల్స్ అయితే అన్నీ ఉంటాయి. చెరుకులవి, ఇంట్లోకి కావాల్సిన సామాన్లు కానీ ఇవన్నీ అన్నమాట. పిండి వంటలకి చూసారు కదా, మొత్తం అయితే దొరుకుతాయి. ఎప్పుడు అదే ప్లేస్లో పెడుతూ ఉంటారు వాళ్ళైతే. ఇంక ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వచ్చే వాళ్ళే వస్తూ ఉంటారు. అండ్ చూసారు కదా, అండ్ పైనుంచి టాప్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. 5 డేస్ అయితే కంటిన్యూస్గా ఏదో ఒక ప్రోగ్రామ్స్ అయితే రన్ అవుతూనే ఉంటాయి. 5 డేస్ జరుగుతాయి. మార్నింగ్ అయితే భజనలు కానీ, హరికథ కాలక్షేపం అని ఇంకా అలాగా చాలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. Hanuman చాలీసా పారాయణం అని అలా మార్నింగ్స్ ఏమో అలా ఉంటాయి. ఈవినింగ్స్ కోలాటం, మ్యూజికల్ నైట్ ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. డీజే లైట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, అక్కడ ఆల్రెడీ మ్యూజికల్ నైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా సుందరకాండ పారాయణం అవైతే, తర్వాత ఈవినింగ్ అయితే ఈ కోలాటం అయితే స్టార్ట్ అయింది. కోలాటం. ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని బిట్సే యాడ్ చేశాను. మీకు ఇవే ప్రోగ్రామ్స్ ఫుల్ videos కావాలి అంటే నా ఛానల్లోనే లైవ్ videos ఉంటాయి. సో మీరు ఒకసారి చూసేయచ్చు. చెక్క భజనవి అండ్ అలాగే కోలాటం చిన్నపిల్లలవి, ఇది పటంవి, ఇంక ఇలా మొత్తం అన్నమాట. ఆల్మోస్ట్ అన్ని ప్రోగ్రామ్స్ అయితే కొన్ని లైవ్ అయితే ఉన్నాయి. ఏ ప్రోగ్రామ్ కావాలంటే ఆ ప్రోగ్రామ్ అయితే చూసేయచ్చు.
ఇదైతే 96వ సంవత్సరం అన్నమాట జయంతి జరగటం. 96 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. సో మా చిన్నప్పుడు ఎలా జరిగేదో ఇప్పటికి కూడా అలానే ఉన్నాయన్నమాట. అన్ని డేస్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు ఇలాగనే కలకాలం ఇవ్వాలని ప్రార్థన.
ఇదైతే లాస్ట్ రోజు ఎద్దుల పందాలు అన్నమాట. ఆ రోజు అయితే పెద్ద ఎద్దులు ఉంటాయి.
రవితేజ గారు, పుల్లల చెరువు, రాచర్ల మండలం.
ఈ ఎద్దుల పందాలు చూడడానికి కూడా చాలా ఊర్ల నుంచి అయితే వస్తారు. అండ్ వాళ్ళందరికి కూడా అన్నదానం కూడా జరుగుతుంది ప్రతిరోజు. ఎద్దుల పందాలు స్టార్ట్ అయిన రోజు దగ్గర నుంచి అయిపోయేంత వరకు కూడా జరుగుతూ ఉంటుంది అనమాట.
వారి వారి కుటుంబాన్ని ప్రసన్నాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మా తమ్ముడు రమేష్ గారు చెప్పినట్టు ప్రతి గ్రామాల నుంచి అదే వివిధ రకాల సదుపాయాలు అందరూ ఎక్కడంటే మైత్రి భావం ఎక్కువ ఉంటాం.
చూసారు కదా, వీళ్ళైతే ఎద్దు మీద దెబ్బ కూడా పడట్లేదు. అంత పడకుండా అలాగ జాగ్రత్తగా లాక్కొస్తున్నారు. కొంతమంది అయితే కొడుతున్నారు కానీ కొంతమంది ఎద్దు మీద దెబ్బ పడకుండా తీసుకొస్తున్నారు.
డాక్టర్ సాయి కార్తీక్ గారు, దేశీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు జతల ఎద్దులకైతే అసలు కాడిమాన ఉంటది కదా పైన కట్టేది, అదైతే ఇరిగిపోయింది కూడా. ఒకటైతే మధ్యలోకి ఇరిగిపోయింది, ఒకటేమో సైడ్కి ఇరిగిపోయింది. సో ఆ క్లిప్స్ కూడా ఉంటాయి చూడండి.
కార్తీక్ గారు, దేశీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మునీశ్వర స్వామి ఆశీస్సులతో డాక్టర్ సాయి కార్తీక్ గారు, దేశీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన.
ఇదిగోండి కాడిమాన ఇరిగిపోయిందని చెప్పాను కదా, సో అదనమాట. మళ్ళీ వెంటనే ఇంకొకటి తీసుకొచ్చేసి వెంటనే కట్టేశారు. చూసారు కదా, ఈ ఎద్దునైతే ఎవరు పట్టుకునే పని లేకుండా డైరెక్ట్ గా వెళ్ళి దాని ప్లేస్ లోకి వెళ్ళి అది నిలబడింది.
ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంక ఇదైతే లాస్ట్ డే అన్నమాట వసంతం. మా చిన్నప్పుడైతే వసంతం అంటే ఇంకా రోజు అందరూ తడి నీళ్లతో మునిగిపోయి ఉంటారనమాట. సో వరసైన వాళ్ళకని అట్లా నీళ్లు కొట్టుకుంటూ ఫుల్గా తడిచిపోయి ఉంటారనమాట. అందరికీ కొడుతా ఉండేవాళ్ళు. సో లోపల ఎక్కడైనా దాక్కున్నా కానీ తీసుకొచ్చి కొట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఎక్కువ అంత లేదు, జస్ట్ నార్మల్గా ఇంటి మీద చల్లుతూ ఉంటారు మంచిది అని చెప్పేసి అని. ముందైతే ఇలా స్వామివారి బండి ఉంటుంది, స్వామివారి దగ్గర కూడా వాటితో కూడా చల్లుతూ ఉంటారు. అండ్ వెనక మళ్ళీ చూసారు కదా, డ్రమ్స్ లో పెట్టుకొని వస్తున్నారు. ఇవి నీళ్ళైతే అందరి మీద చల్లుతూ ఉంటారు అనమాట.
నేను వీడియో తీద్దామని ఇలా పైకి వచ్చి నుంచున్నాను అనమాట. ఆయన పోస్తూనే ఉన్నారు. ఇదైతే మా ఊరి జయంతి వీడియో అనమాట. మీకైతే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.